సో ప్రధాని మోదీ మణిపూర్కు సంబంధించినటువంటి విషయం మీద మాట్లాడడం జరిగింది. దీన్ని బేస్ చేసుకుని విపక్షాలు తెగ రెచ్చిపోతూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. సరే, సహేతుకంగా విమర్శ చేస్తే ఓకే, కానీ ఓ ఇష్టం వచ్చినట్లుగా అరవడం, గోల చేయటం, నానా యాగి చేయటం, సభ సమయాన్ని వృధా చేయటం, మాట్లాడుతూ ఉంటే అధికార పక్ష నేతలు ఇంక్లూడింగ్ నరేంద్ర మోదీ అరవటం, డిస్టర్బ్ చేయటం అనేది చేస్తూ ఉన్నారు. వీటి నడుమనే మోదీ చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కుకీ ఈ మైతేయి వర్గాల మధ్య చెలరేగినటువంటి వివాదంగా మనకి మణిపూర్ యొక్క వైలెన్స్కి సంబంధించిన మూల కారణం తెలుసు. అయితే చాలా అంశాలు ఉన్నాయి. అది ఇప్పుడు స్టార్ట్ అయింది కాదు, కొన్ని దశాబ్దాల క్రితమే కొన్ని వందల మంది మిలిటెంట్లు ఉన్నారు. అలాగే పదుల సంఖ్యలో మిలిటెంట్ గ్రూపులు ఉన్నాయి. కంట్రోల్ చేయడం చాలా కష్టం, హిల్లీ ఏరియాసు. సో ఒక ఆన్ టైం ఒక్కసారి ఆర్మీని తీసుకువెళ్ళి ఏదైనా చేద్దామన్నా కూడా సామాన్య ప్రజలు, చాలామంది సాధారణ పౌరులు చనిపోయే అవకాశం ఉంటుంది. ఏ విధంగా ఈ సెన్సిటివ్ టాపిక్ని హ్యాండిల్ చేయాలో అర్థం కాని పరిస్థితి. మోదీ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అమిత్ షా ఇప్పటికే చాలా సందర్భాల్లో అక్కడే బైఠాయించి మరి సమస్యని పరిష్కరించడానికి ట్రై చేశారు. అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మిలిటెంట్ తెగలు ఏవైతే ఉన్నాయో వాళ్ళతో మాట్లాడారు కూడా, వాళ్ళ యొక్క డిమాండ్స్ ఏంటి అనేవి పరిగణలోకి తీసుకోవడం కూడా జరిగిందని చెప్పారు. అయినా కూడా అక్కడ ఈ హింస అనేది ఆగట్లేదు, అది ఆగనివ్వట్లేదు. దాని వెనక చాలా కారణాలు ఉంటాయి. ఇక ఆ రాష్ట్రంలో శాంతిని నెలకొల్పేందుకు ఎన్డీఏ ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుందని మోదీ చెప్పారు. అల్లర్ల కారణంగా మణిపూర్లో మూతపడ్డ విద్యా సంస్థలు, ఆఫీసులు తిరిగి తెరుచుకున్నాయన్నారు. మణిపూర్ అల్లర్లకు సంబంధించి ఇప్పటి వరకు 11,000కు పైగా ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. 500కు పైగా 500 మందికి పైగా పోలీసులు అరెస్టు చేశారు నిందితుల్ని. ఆ రాష్ట్రంలో మళ్లీ గొడవలు సృష్టించేందుకు కొందరు ప్రయత్నిస్తూ ఉన్నారు. అలాంటి వారిని మణిపూర్ ప్రజలు బహిష్కరిస్తారు అని చెప్పి కాంగ్రెస్ను ఉద్దేశించి మాట్లాడారు. యూపీఏ హయాంలో 10 సార్లు మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించారని కూడా ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ విషయాలు ఏవి కూడా ఈ so called Congress IT cell, Soros media highlight చేయదు. 10 టైమ్స్ రాష్ట్రపతి పాలన విధించారు అక్కడ మణిపూర్లో కాంగ్రెస్. అయినా ఏమైనా ప్రాబ్లం సాల్వ్ అయిందా? సో ఈవెన్ కాంగ్రెస్ హయాం నుంచి కూడా అక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హింస ఉంది. అప్పుడు ఎలివేట్ అవ్వలేదు, సోషల్ మీడియా లేక ఇప్పుడు ఎలివేట్ అవుతుంది, అంతే తేడా. దీనికి సొల్యూషన్ వెతకడం త్వరలో జరుగుతుంది అని ఆశిద్దాం.